చేస్తాం సార్.
ఏమి స్టార్ట్ చేస్తారు? ఏమేమి మెటీరియల్ తీసుకొచ్చారు ఈరోజు?
ఈరోజు ఈరోజు మార్కింగ్ ఇస్తాం సార్. టాయిలెట్ బ్లాక్స్, తర్వాత షవర్ ఏరియా మార్కింగ్ ఇస్తాము.
ఆ, ఎంతమంది వచ్చారు మీరు?
సైమల్టేనియస్గా నేను వచ్చాను సార్, కాంట్రాక్టర్ వాళ్ళ మనుషులు.
డైలీ వాట్సాప్లో ఆ గ్రూప్లో నాకు చూపించాలి what is that you're doing.
Sure sir.
Work should start and it should move with velocity. It's already twenty second. Is it started?
Yes sir, material procurement sir, material procurement అవుతుంది సార్. ఈ రోజు మార్కింగ్ ఇస్తాం సార్. ఈ వీక్ లో వచ్చేస్తుంది sir material. Thirty members labour మాట్లాడాం సార్. హైదరాబాద్ నుంచి రేపు రేపు సాయంత్రం బయలుదేరుతున్నారు సార్.
చూడండి, I'm telling you,
ప్రస్తుతానికి ఫర్ ఫర్ టెంపరీగా లేబర్ షెడ్స్ కూడా రేపు అయిపోతుంది.
స్పీడ్గా పని చేయండి. నాకు I want daily update. And ఇక్కడ ఎస్సీ గారు ఉన్న లైన్లో?
Yes sir.
ఉన్నారు సార్.
ఎస్సీ గారు
Sir Srinivasarao sir.
మీరు?
ఈ గారు సార్.
ఈ సార్, ఈ విజయవాడ.
యా, ఈ గారు ఏంటి వర్క్? మంచి whatever work photograph you have done, ఎంత మెటీరియల్ మూవ్మెంట్ చేశారు, ఎంత మెన్ మూవ్మెంట్ చేశారు, నేను అది తెలుసుకోవాలి.
Sure sir.
ఓకే, ఈ గారు కూడా వాట్సాప్ గ్రూప్లో పెట్టండి.
Sure sir. Sure sir.
Yes sir.
Any issues?
Nothing sir, shops they చేస్తాము.
No issue sir.